అయితే రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళంతా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, సీటు బెల్టులు పెట్టుకోవాలి, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, రాంగ్ రూట్లలో డ్రైవింగ్ చేయొద్దు, రెడ్ సిగ్నల్ జంప్ చేయొద్దు, ఓవర్ స్పీడ్ పోవద్దు అని ఇట్లా వెనకటి తరం టేప్ రికార్డులు అరిగిపోయిన క్యాసెట్ వేసినట్టు చెప్పి అవగాహన కల్పిస్తామంటే ఎవ్వలన్నా వింటున్నారా వల్ల? ట్రాఫిక్ రూల్స్ అంటే ఏందో బోర్ కొట్టకుండా సినిమా డైలాగులు పంచ్ డైలాగులతోటి ఇంట్రెస్టింగ్ ఉండేటట్టు చెప్పాలి. గీ సైబరాబాద్ సిపి రమేష్ సార్ లెక్క.
ట్రాఫిక్ రూల్స్ పాటించాలని ఊకే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళను మస్తుగా చూస్తూనే ఉన్నాం. కానీ ఊకే చెప్పిందే చెప్పి బోర్ కొట్టిస్తున్నారు అన్న ఫీలింగే వస్తుంది తప్ప అసలు వాళ్ళు ఏం చెప్తున్నారన్న ఇంట్రెస్టే రాదు వినటోళ్ళకు కూడా. కానీ ఇగో సైబరాబాద్ సిపి రమేష్ సార్ చూడు ఎంత ఇంట్రెస్టింగ్గా డైలాగులతోటి ట్రాఫిక్ రూల్స్ అవగాహన కల్పించిండో వీళ్లకు.
మన లైఫ్ స్టైల్ వల్లనే మనకి ఒత్తిడి వస్తూ ఉంది. ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, డిసిప్లిన్ పెంచుకోవాలి, ఇతరుల పట్ల ప్రేమ ఉండాలి. ప్రభాస్ గారి సినిమాలో ఆ వీలైతే ప్రేమించండి డ్యూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. This is how I want to communicate with you. ఇప్పుడు వచ్చిన లైన్లోకి మీరు. సో మీకు ప్రభాస్, మహేష్ బాబు లేదా ఇంకా ట్రెండింగ్ హీరోల గురించి చెప్పాలి. పాత తరం హీరోల గురించి చెప్తే ఎక్కదు. మేమంతా పాత తరం అయిపోయాం. సో మీకు మీ లాంగ్వేజ్లో మాట్లాడాలి.
అది ఎక్కడ ఎట్లా చెప్తే ఎక్కుతుందో సిపి సార్కు బాగానే ఎరుకున్నట్టుంది. ఆ
మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, వీలైతే ప్రేమించండి డ్యూడ్. ఇది మీకు చాలా సింపుల్గా ఒక పంచ్ డైలాగ్ లాగా అనిపించింది, కానీ దీంట్లో ఎంత మీనింగ్ ఉంది, ఎంత ఫిలసాఫికల్గా ఉంది చూడండి. వీలైతే వీలు చేసుకొని ఎదుటి మనిషిని ప్రేమించండి. ఏమవుతుంది? ఎదుటి మనిషిని ప్రేమిస్తే మిమ్మల్ని తిరిగి కొడతాడా? వీలైతే ఏం చేస్తాడు? తిరిగి ప్రేమిస్తాడు అంతే, అంతకుమించి ఏం చేయడు, మీకు హామ్ చేయడు.
మనం ప్రతి ఒక్కరం ఏమనుకుంటామంటే రోడ్ల మీద పోయేటోళ్ళంతా హౌలేగాళ్ళు, అదే రాస్కెల్స్ అనుకుంటామట. మరి ఆ రాస్కెల్స్ను ఎట్లా మార్చాలనంటే
మనకు ఎప్పుడు ఇతరులను తిట్టే అలవాటు ఉంటుంది. Everybody is a rascal, everybody is a rascal, rascal అంటుంటాం. బట్ ఎట్లా మార్చాలి రాస్కెల్స్ని? ఎలా మార్చాలి రాస్కెల్స్ని? వెయ్యి మంది రాస్కెల్స్ అనుకుంటే నువ్వు మార్చలేవు. ఒకే ఒకటి చేయగలుగుతావు, దాన్ని తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి చేయగలుగుతాం. ఎందుకు నువ్వు రాస్కెల్గా ఉండొద్దు. You change. So change begins from us. Reduce the number of rascals by one.
ఇక అట్లనే చిరంజీవి సార్ అప్పట్లో స్టాలిన్ సినిమాలో చెప్పిన డైలాగ్ యాద్ చేసిండు.
చిరంజీవి గారు కూడా ఏదో సినిమాలో చెప్పారు కదా, ఒక మనిషి కనీసం నలుగురికి చెప్పాలి. స్టాలిన్ సినిమాలో నలుగురికి మంచి విషయాలు చెప్పాలి, అట్లాగే ముందుకెళ్తుంది. ఇదంతా చిరంజీవి జనరేషన్ ముందుంది, వెనకాలంతా ప్రభాస్ జనరేషన్. సో కాబట్టి మీ జనరేషన్తో కూడా మేము కనెక్ట్ కావాలి కదా, మన వరప్రసాదే కదా.
ఆఖర్లా గిట్లా పనిచేసిండు మళ్ళా.
మీరందరూ ఎంతో ఓపికగా ఉండి, మీకు కొందరు ఇష్టం లేకున్నా కానీ బలవంతంగా కూర్చున్నా కానీ ఓపికగా విని ఇక్కడి నుంచి లేచిపోకుండా ఉన్నందుకు, ఈ విషయాల్ని మళ్ళీ నలుగురికి పంచుతారని ఆశిస్తూ, మిమ్మల్ని అందరినీ అభిమానిస్తూ, మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వాళ్ళంతా ఇష్టం లేకున్నా కూర్చున్నది లాస్ట్కు ఫ్రీగా ఇచ్చే హెల్మెట్ల కోసమే కావచ్చు కాక కానీ సిపి సార్ మీద సినిమాల ప్రభావం శాన్యే ఉన్నట్టయితే అనిపిస్తుంది. కానీ ఇట్లా అందరి మీద పంచు డైలాగులు, మెసేజ్ డైలాగులు ప్రభావం చూపెడితే బాగుండు అని మేడ్చల్ జిల్లా కూకట్పల్లి పోలీసు వాళ్ళు పెట్టిన ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలా సిపి సారు స్పీచ్ ఇన్నోళ్ళంతా అనుకున్నారట.
మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, దయచేసి రెస్పెక్ట్ the other citizen. ఆటోమేటిక్గా రోడ్స్ ఇంప్రూవ్ అవుతాయి.